Hi, welcome to Sai Prashanth Boga YouTube channel. ఈరోజు సర్వపిండి గురించి చెప్పాలనుకుంటున్నా. దీనికి కావాల్సిన పదార్థాలు మెయిన్ అయితే బియ్యం పిండి అండి. ఇంకా అలాగే తరిగిన ఆనియన్స్ చాలా సన్నగా తరుముకోవాలి, కొన్ని వెడల్పుగా తరుముకోవాలి. ఈ డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఒక పెద్ద బౌల్ తీసుకొని 2 గ్లాసుల బియ్యం పిండి, సరిపడినంత ఉప్పు, కారము, కరివేపాకు, తరిగిన ఆనియన్స్ వేసి వాటర్ పోసి కలుపుకోవాలండి. ఒక పెనం తీసుకొని దానికి మంచిగా ఆయిల్ రాసుకోవాలి. మొత్తం రాసుకున్నాక సరిపడినంత పిండి తీసుకొని ఇదిగో వీడియోలో చూపించిన విధంగా అదొక రాసుకున్న పెనం పైన పెద్దగా చేత్తో ఒత్తుకుంటూ ఉండాలండి. మన ఇష్టం, పల్చగా అంటే పల్చగా పెట్టుకోవచ్చు, దొడ్డు అంటే దొడ్డు పెట్టుకోవచ్చు. కానీ మరీ పల్చగా పెట్టుకున్నా కూడా బాగుండదండి. సో కొంచెం సాఫ్ట్గా వచ్చేటట్టు, నార్మల్ సైజ్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. సరిపడినంత వాటర్ కూడా పక్కకు పెట్టేసుకొని మరీ టైట్గా కాకుండా నీళ్ళు చల్లుకుంటూ అప్పుడప్పుడు పెద్దగా చేసుకోవాలి. మీ ఏరియాలో సర్వపిండిని ఏమంటారో కామెంట్ అయితే చేయండి. సర్వపిండి ఇంకా ఆనియన్స్తో చేసుకోవచ్చు, సొరకాయతో కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను ఆనియన్తో చేసే సర్వపిండి అయితే మీకు చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో సొరకాయ సర్వపిండి ఎలా చేయాలో అనేది కూడా అప్లోడ్ చేస్తాను. మీరు ఇప్పుడే నా ఛానల్ని చూసేది ఉంటే గింత పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. చూస్తున్నారు, ఇది మధ్యలో హోల్స్ ఎందుకు పెట్టుకుంటామంటే ఆ హోల్స్ చేసుకుని దాంట్లో మనము ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుంటే అది మనకు చుట్టూరా మంచిగా ఉడికి మంచిగా స్మెల్ ఇంకా టేస్ట్ రావడానికి ఉంటుంది. సో అందుకే ఆ హోల్స్ అనేది పెట్టుకుంటారు. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇంట్లో ట్రై చేసుకున్నాక అది ఎట్లా వస్తుందో మనకు తెలుస్తుంది. ఇంకేముందండి, స్టవ్ ఆన్ చేసేసి ఈ పెనంని మనం దానిపైన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక దానిపైన మంచిగా క్లోజ్ అయ్యేటట్టు సరిపడినంత ప్లేట్ క్లోజ్ చేస్తే అయిపోతుంది. చూసారు కదా, ఒక 5 మినిట్స్లో మనకు ఉడికిపోతుందండి. దాన్ని మనం అటు ఇటు ఒకసారి మార్చుకోవాలి గరిటెతోటి. నేను వీడియోలో చూపించిన విధంగా మీరు కరెక్ట్ చేయండి, మీకు ఎంతో టేస్టీగా ఉండే సర్వపిండి అయితే రెడీ అవుతుందండి. ఇంకా చూసారు కదా, అటు ఇటు 2 టైమ్స్ మనం కాల్చుకోవాలి. సింపుల్ రెసిపీ అండి, తొందరగా అయిపోతుంది. ఒక్క సర్వపిండికి 5 మినిట్స్ అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, దీన్ని నార్మల్గా తినచ్చు, మా ఇంట్లో అయితే పెరుగుతో అయితే తింటారు. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.